Hi, welcome to U T V. కోట్ల ఆస్తులు, గ్లోబల్ వ్యాపార సామ్రాజ్యం ఉన్న జీవితం ఇచ్చే ఒక్క దెబ్బ అన్నింటినీ ప్రశ్నార్థకంగా మార్చేస్తుందన్న నిజాన్ని మరోసారి గుర్తు చేశారు vedanta group chairman Anil Agarwal. తన కుమారుడు అగ్నివేష్ అగర్వాల్ అకాల మరణం తర్వాత ఆయన చేసిన తాజా వ్యాఖ్యలు వ్యాపార ప్రపంచానికే కాదు, సమాజానికి కూడా బలమైన సందేశంగా మారాయి. మన సంపాదన మన కోసమే కాదు, సమాజం కోసమే అంటూ ఆయన తన సామాజిక ప్రతిజ్ఞను మరోసారి గట్టిగా పునరుద్ఘాటించారు. తాను సంపాదించే సంపాదనలో డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ భాగాన్ని సమాజ సేవకు తిరిగి ఇవ్వాలన్న వాగ్దానాన్ని తప్పకుండా అమలు చేస్తానని anil agarwal తెలిపారు. విద్య, ఆరోగ్యం, పోషణ, మహిళా స్వలంబన వంటి రంగాలే తన సేవా కార్యక్రమాల ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. ఏ పిల్లవాడు ఆకలితో ఉండకూడదు, చదువు లేకుండా వెనకబడిపోకూడదు అన్నదే తన ఆశయమని ఆయన చెప్పారు. ఈ నిర్ణయానికి భావోద్వేగ నేపథ్యము ఉంది. తన కుమారుడు అగ్నివేష్తో కలిసి సామాజిక సేవలపై తరచూ చర్చించేవాడనని, వ్యాపార లాభాలతో పాటు సమాజానికి ఏం ఇవ్వాలన్న ఆలోచన అతనిలో స్పష్టంగా ఉండేదని అగర్వాల్ గుర్తు చేసుకున్నాడు. కుమారుడి ఆలోచనలే ఇప్పుడు తనకు మార్గదర్శకంగా మారాయని చెప్పారు. వ్యక్తిగత జీవితంలో కూడా మార్పులు చేసుకుంటున్నట్లు ఆయన వెల్లడించారు. అవసరం లేని ఆడంబరాలను తగ్గించి సాధారణ జీవన శైలిని అనుసరిస్తానని తెలిపారు. సంపద పెరగడమే లక్ష్యంగా కాకుండా దాని ఉపయోగం ఎంతమందికి చేరిందన్నదే అసలైన విజయం అన్న అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. anil agarwal ప్రకటన ఇప్పుడు వ్యాపార వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. లాభాలకే పరిమితమైన కార్పొరేట్ ప్రపంచంలో సంపదను తిరిగి సమాజానికి అంకితం చేయాలన్న ఆలోచన ఒక దిశానిర్దేశకంగా మారబోతుందని విశ్లేషకులు అంటున్నారు. ఈ కథనం ఒక విషయాన్ని స్పష్టంగా చెబుతుంది. సంపద గొప్పదాన్ని చెయ్యదు, ఆ సంపాదనతో చేసే సేవే ఒక మనిషిని నిజంగా గొప్పవాణ్ణి చేస్తుంది.